హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్న భిక్షువర్య అవతారం స్టోరీ చదువుకుంటున్నామండి. అందులో బిచ్చగత్తె అయిన బ్రాహ్మణ స్త్రీ అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇలా చెప్తున్నారు. ఈశ్వరుడు ఆమెకిలా ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఓ కరుణామూర్తి, మానవుల చావు పుట్టుకలకు సుఖదుఖాలకు వారు చేసుకున్న సుకృత దుష్కృతాలే కారణం. మనసు చేత ఆలోచించేది, వాక్కు చేత పలికేది, కర్మేంద్రియాల చేత చేసేది, ఈ మూడు మనోవాక్కాయ కర్మలని పిలువబడతాయి. ఆ కర్మలే మానవులు జీవితంలో అనుభవించే సుఖదుఖాలకు కారణమవుతున్నాయి, బీజములవుతున్నాయి. ఈశ్వరుడనైన నేను ఈ విషయంలో నిమిత్తమాత్రుడను. మంచి పనులు చేసేటప్పుడు కష్టంగానూ ఫలానుభవ కాలంలో ఆహ్లాదంగానూ ఉంటాయి. చెడ్డ పనులు ఆచరణ కాలమందు ఆహ్లాదంగానూ ఫలానుభవ కాలమందు కష్టంగానూ ఉంటాయి. కర్మ అంటే ప్రయత్నమే. భౌతిక ప్రపంచంలో ప్రయత్నం లేకుండా ఫలసిద్ధి ఉంటుందా? ఫలకాంక్ష లేని ప్రయత్నం ఉంటుందా? ఫలసిద్ధి ఎప్పుడూ సుఖదుఖ రూపంలోనే ఉంటాయి, అవి తప్పవు. ఆచరణ కాలమందు అనాలోచితంగా చేసి అనుభవ కాలమందు దుఃఖిస్తే ప్రయోజనమేమిటి? ఈ రాకుమారుని తండ్రి అగు సత్యరథుడు పూర్వజన్మలో పాండ్యరాజై ప్రజారంజకంగా పరిపాలన చేస్తూ పూర్వాపరాలను విచారించకుండా మహాక్రోధంతో నిరపరాధి అయిన సామంతరాజును ఉరితీయించాడు. ఆ సామంతరాజు చేతిలోనే ఇప్పుడు హతుడయ్యాడు. పూర్వజన్మలో ఆ పాండ్యరాజు పుత్రుడే ఈ బాలుడు. ఈతని తల్లి పూర్వజన్మలో తన సవతిని మోసంచే విషప్రయోగం చేసి చంపించింది. ఇక నీ కుమారుడు పూర్వజన్మలో ఉత్తమమైన బ్రాహ్మణ జన్మను పొంది కూడా వర్ణాశ్రమ ఆచార ధర్మాలను విడనాడి అతినీచులైన వారి వద్ద నుండి నీచ ద్రవ్యాన్ని దానములుగా స్వీకరించి ప్రాయశ్చిత్తాది కర్మలను విడిచి జీవించిన కారణంగా ఇప్పుడు ఈ జన్మను పొందాడు. ఇలా చెప్పి అంతర్ధానమయ్యాడు శంకరుడు. ఆ బ్రాహ్మణ స్త్రీ ఇద్దరు బాలకులను తీసుకుని ఏకచక్రపురానికి చేరుకుని అక్కడ నివాసముంటూ యుక్త వయసు రాగానే వారిద్దరకు ఉపనయనాది సంస్కారాలను జరిపించింది. వారికి నిత్యము శివలీలలను వినిపిస్తూ వారిచే శివగాథలనే గానం చేయిస్తూ వారిని గొప్ప శివభక్తులుగా తీర్చిదిద్దింది. బ్రాహ్మణ బాలకునికి బ్రాహ్మణోచిత విద్యలను, క్షత్రియ కుమారునికి క్షత్రియోచితమైన విద్యలను ప్రయత్నపూర్వకంగా అతి కష్టం మీద నేర్పించింది. వారిద్దరూ గురువునకు క్లేశం పెట్టక శీఘ్రంగా సమస్త విద్యలను నేర్చుకుని వాటిలో పరిపూర్ణులయ్యారు. బ్రాహ్మణ బాలుడు యుక్త వయసు రాగానే వివాహం చేసుకుని ఆ దేశపు రాజు వద్దనే రాజపురోహితునుగా కుదిరాడు. క్షత్రియ కుమారుడైన ధర్మగుప్తుడు తనకు అన్న వంటి బ్రాహ్మణ బాలుని సహాయంతో ఆ దేశపు రాజు యొక్క సైన్య సహాయాన్ని పొంది తానే స్వయంగా సేనను నడిపించి శాల్వరాజును ఓడించి వంశపరంగా గతమైన విదర్భరాజ్యాన్ని పొంది సత్యధర్మాలను తప్పకుండా రాజ్యపాలన చేశాడు.
ఇది శివలీలలను తెలిపే భిక్షవర్యావతార గాథ. తర్వాత సురేశ్వర అవతారం చదువుకుందాం. పూర్వం వ్యాఘ్రపాదుడనే ముని ఉండేవాడు. అతను గొప్ప శివ పూజా దురంధరుడు. అతని కుమారుడు ఉపమన్యుడు సత్పురుషుడు, బుద్ధివంతుడును, అందరికీ ఇష్టుడు. అతని తల్లి కాలం కలిసిరాక దరిద్ర బాధచే బాలునితో కూడి పుట్టింటిలో ఉంటూ వచ్చింది. ఒకనాడు మేనమామ ఇంటిలో పెరుగుతున్న బాలునికి తల్లి ఇచ్చిన పాలు సరిపోని కారణంగా మరికొంచెం ఇమ్మని తల్లిని లాలనగా అడిగాడు. జాలిగా అడిగిన కుమారుని చూసి గ్లాసుడు పాలు సైతం ఇచ్చుకోలేని తన దుస్థితికి వగచి ఆ తపస్విని ఇంటి లోపలికి వెళ్ళి ఒక మంచి ఉపాయాన్ని ఆలోచించింది. తను ఉంచవృత్తిచే సంపాదించిన గింజలను పిండి చేసి ఆ పిండిని నీళ్లతో కలిపి పుత్రునకు ఉపలాలిస్తూ ఇచ్చింది. తల్లి ఇచ్చిన ఆ పిండి పాలను తాగి, ఇవి పాలు కావు, నాకు నిజం పాలు కావాలి అంటూ ఏడవసాగాడు. పార్వతీదేవి వంటి ఆ తల్లి ఒకే ఒక్క పుత్రునికి సైతం పాలిచ్చుకోలేని తన లేమికి వగచి రెండు చేతులతో బాలుని దగ్గరకు తీసుకుని కన్నీటిని తుడిచి ఇలా బాలబోధ చేసింది. కుమారా, పరాధీనులమై బ్రతుకుతున్న మనకు పాలెక్కడ లభిస్తాయి నాయనా? మనబోటి దైవాపహతులైన వారికది దుర్లభం. దేనికైనా పెట్టి పుట్టాలి. సర్వమునకు ఈశ్వరుడే కర్త. ఆయన అనుగ్రహం లేనిదే చివరకు గ్లాసుడు గంగ కూడా లభించదు. పూర్వజన్మలో శంకరుని ఉద్దేశించి ఎంత ఆరాధన చేశామో మనకు అంత మాత్రమే లభిస్తుంది. తల్లి మాటలను శ్రద్ధగా విన్న ఉపమన్యుడు దుఃఖానలంతో కమిలిపోతున్న ఆమెను చూసి మాతృవాత్సల్యంతో ఇలా అన్నాడు. అమ్మా, ఎందుకు ఏడుస్తావు? పాలేమైనా పరమార్థానికి దారి చూపించే వస్తువా? ఏదో రుచిగా ఉంటుంది కనుక జిహ్వచాపల్యం చేతను, బాల్యచాపల్యం చేతను, నీ యందలి చనువు చేతను అడిగాను. శివుని అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే అని కదా చెప్పావు. సరే, అట్టి శివానుగ్రహం కొరకే తపస్సు చేస్తాను. నువ్విప్పుడు పిండి కలిపిన పాలను ఇచ్చావు. నేను శంకరుని మెప్పించి క్షీరసముద్రాన్ని గుప్పెడు పిండిగా చేసి ఆ పిండిని భక్షించి వస్తాను. ఆ బాలుడు ఇలా పలికి మాతృమూర్తి ఆశీర్వచనాన్ని పొంది పరమోత్సాహంతో నమకచమకాలను పారాయణ చేసుకుంటూ గృహాన్ని విడిచి హిమాలయాలకు చేరుకున్నాడు. దారిలో ఎన్నో శివస్తోత్రాలను పఠించాడు. సగం తపస్సు అప్పుడే పూర్తయింది. అసహాయుడైన బాలునికి రుద్రస్వరూపులైన సూర్యచంద్రులు సహాయంగా శిరసుపై వెళ్ళగొడగై నిలిచి వెంట నడిచారు. అలా హిమాలయాలను చేరుకున్న బాలుడు ఎక్కడా ఎలా తపస్సు చేశాడు, ఆ బాలుణ్ణి శివుడు అనుగ్రహించాడా అన్నది రేపటి భాగంలో చదువుకుందామండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.